ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మదర్స్ డే సందర్భంగా భారతదేశంలో ఉంటున్నటువంటి ప్రతి మహిళకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మదర్స్ డే అనగానే మన గుర్తుకొచ్చేది తల్లి కదా. దేవాతి దేవుడు కూడా నరరూపిగా వచ్చినప్పుడు ఒక స్త్రీని ఎంపిక చేసుకున్నాడు. ఆ స్త్రీ పరిశుద్ధురాలు, కన్యక, విధేయత కలిగినది. కాబట్టి దేవుడు ఆ రీతిగా జన్మించాడు. జన్మించి తన బాధ్యతను వదిలిపెట్టుకోలేక తన ప్రియమైన శిష్యుడు అయినటువంటి యోహాను గారికి చివరి టైంలో అప్పచెప్పాడు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే రోడ్లపైన అమ్మ నాన్న లేని పిల్లలు ఎందరో ఉన్నారు. వారికి మదర్స్ డే తెలియదు, మదర్ తెలియదు. అటువంటి ప్రజలను ఆదరించవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. అటువంటి ప్రజలకు ఒక ముద్ద అన్నం పెడితే దేవుడికి పెట్టినట్లయితుంది. ఎందరో బిడ్డలు ఈరోజు ఎన్నో ఇబ్బందుల చేత, బాధల చేత తల్లిదండ్రులు లేక రోడ్లపైన ఉంటూ తాగుడికి బానిసై, దొంగతనానికి బానిసై ఎన్నిటికో నానా విధములుగా దారులు తీసుకుంటున్నారు. ఇందుకొరకు ఒక్క ముద్ద అన్నం కొరకు. అటువంటి ప్రజలను మనం ఆదరించినట్లయితే, అటువంటి వారి కొరకు నియమించబడిన ఆశ్రమాలలో వారిని చేర్చినట్లయితే, ఏ రోడ్డు మీద కనబడ్డ ఏ పిల్లలైనను పర్వాలేదు, వారిని తీసుకొని మనం ఆశ్రమాలలో జయించేసినట్లయితే ఆ బిడ్డలకు మనం సహాయం చేసిన వారమవుతాం. మనకు తోచిన సహాయం కూడా మనం చేసిన వారమవుతాం. ఎందుకంటే అమ్మ ప్రేమ కోల్పోయిన వారికి అమ్మ ప్రేమను అందించే బాధ్యత భారతీయుల స్త్రీలందరిపైన ఉంది. అంటే మనందరిపైన ఆ బాధ్యత ఉంది. ముఖ్యంగా క్రైస్తవ స్త్రీలమైనటువంటి మనము ప్రతిదినము రేయి మొదటి జామున లేసి నీ పసిపిల్లల ప్రాణాల కొరకు ప్రార్థించు అని దేవుడు వాక్యం ఉంది. కాబట్టి ఆ రీతిగా మన పసిపిల్లల ప్రాణాల కొరకు, మన దేశంలో ఉంటున్నటువంటి పసిపిల్లల ప్రాణాల కొరకు, అనాథ పిల్లల కొరకు మనము క్రైస్తవ స్త్రీలమైనటువంటి మనము ప్రార్థించినట్లయితే వారికి మాతృప్రేమను దేవుడి ద్వారా అందించిన వారమవుతాం. అలా మనము ప్రభు దగ్గర చేసే ప్రతి ప్రార్థన ప్రభుల వారు ఆలకిస్తాడు. ఆలకించినప్పుడు బిడ్డల జీవితాలలో ఏది కొదువగా ఉందో అది దేవుడు సమకూరుస్తాడు. అది జ్ఞానమైనను సరే, తెలివైనను సరే, వివేచనైనను సరే, వారు బ్రతుకుటకు మార్గమైనను సరే దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రభు పాదాలు పట్టుకుంటే తప్పకుండా వారి జీవితాలు నెరవేర్చబడతాయి. ఎందుకంటే కన్నీటి ప్రార్థన, తల్లి చేసిన కన్నీటి ప్రార్థన బిడ్డలకు దీవెనకరంగా దీపముగా ఉంటుంది, వారి జీవితాలను వెలిగిస్తుంది. మనం అనేక సాక్ష్యాలు కూడా విన్నాం. తల్లి చేసిన ప్రతి ప్రార్థన పడిపోయిన కుటుంబాన్ని, పడిపోయిన కుమారుల జీవితాన్ని, కుమార్తెల జీవితాలను నిలబెట్టింది. ఆ ప్రార్థన ఎంతో విలువైనది, ఎంతో శ్రేష్టమైనది. కాబట్టి మనం ఆ ప్రార్థన కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఈ రోజులలో యవ్వన బిడ్డల కొరకే అపవాది ఎలా మృంగుతుందంటే, సందులలో, వీధులలో వీరందరూ పిల్లలు ఎక్కడ పోయిరి అని యిర్మీయా ప్రవక్త అంటాడు కదా. కాబట్టి బుద్ధి కలిగిన స్త్రీలను, తెలివి కలిగిన స్త్రీలను అందరినీ ఏర్పరచుకొని రోదన చేయ నేర్పండి, మీ పిల్లలకు రోదన చేయ నేర్పండి, కన్నీటి ప్రార్థన నేర్పండి అని వాక్యం సెలవిస్తుంది. కడవర దినాల్లో ఉన్నాం మనము. కాబట్టి ప్రతి ఒక్కరము మన పిల్లలకు రోదన ధన్వి నేర్పాలి. ప్రతి ఒక్కరు మన పిల్లలకు కన్నీటి ప్రార్థన నేర్పాలి. ప్రతి ఒక్కరు మన పిల్లలకు విధేయత, వివేచన, జ్ఞానం మనము నేర్పాలి. యథార్థత, ధర్మం చేసే మనము ఆ మాటలు మన బిడ్డలకు నేర్పాలి. అప్పుడు మన మాతృ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన బిడ్డల్ని మనం సరిగా పెంచినట్లయితే, మన బిడ్డలు ఆ స్థితిలో నిలబడ్డట్లయితే వారు అనేకులకు బోధించగలుగుతారు. వారు చేసిన ప్రతి ఒక్క మంచి కార్యము ప్రజలకు వెళ్ళిపడపరిచినప్పుడు ప్రజలు కూడా అవును ఆ రీతిగా చేయాలని ఆలోచన కలుగుతుంది. కాబట్టి మనము కూడా ఒక్క అడుగు ముందుకేస్తే దేవుడు మనతో ఉండి 10 అడుగులు ముందుకేస్తాడు. కాబట్టి ఈ మాటలు అందరూ మీకంటే ఎక్కువ నాకు తెలియకపోవచ్చు, నేను తెలిసిన మాటలు నేను మీ అందరికీ చెప్తున్నాను. కాబట్టి అందరూ ఈ మాటల్ని సమ్మతించి ప్రభు పాదాలు పట్టుకొని మన భారతదేశానికి మాతృప్రేమ కలిగి మనమందరము ప్రార్థించాలని ప్రభువున మనం కోరుకుంటున్నాను. ఈ మాటలందరినీ యేసయ్య దీవించి ఆశీర్వదించునుగాక. మదర్స్ డే శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Happy Mother's Day.